P A పోస్ట్లో రామలక్ష్మిని ఆఫీస్కు తీసుకెళ్లి సందీప్ శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతాకాంత్. ఇంతకు ఏం జరిగింది? పిఏ పోస్ట్లో రామలక్ష్మిని ఆఫీస్కి సీతాకాంత్ ఎందుకు తీసుకెళ్లాడు? మరి విషయంలో సందీప్ శ్రీలత అడ్డుకోలేదా? మరి సీతాకాంత్కి సపోర్టుగా ఎవరు నిలబడ్డారు? అసలు పిఏ పోస్ట్లో రామలక్ష్మిని తీసుకెళ్లమని సీతకు ఎవరు సలహా ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఏటో వెళ్లిపోయింది మనస్సు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద రామలక్ష్మి ఆఫీస్కు వెళ్ళి జనరల్ మేనేజర్ పోస్టుకి తను ఎన్నికవ్వడం, అంటే జనరల్ మేనేజర్ పోస్టులో తను ఉండాలి అని చెప్పని అనుకోవడం, అంతలోనే అక్కడికి వచ్చినటువంటి సందీప్ అయితే ఆ పోస్ట్కి రావడం, ఆ పోస్ట్లో సందీప్కి బదులుగా రామలక్ష్మి కూర్చోవటం, ఇక దాని గురించి శ్రీలత ఇంటికి వచ్చాక గొడవ చేయటం, మాట ఇచ్చి ఇక శ్రీలతతో కరెక్ట్గా కనెక్ట్ అయిపోయే టైంలో సీతాకాంత్ని ఆపేసి ఆ జాబ్కి రిజైన్ చేసింది రామలక్ష్మి. కానీ అసలు రామలక్ష్మి ఆఫీస్కి ఎందుకు వచ్చింది అనే విషయం నువ్వు ఆలోచించావా అంటూ మార్తాండ్ అంటే సీతాకాంత్ తాతయ్య సీతతో కూర్చుని డిస్కస్ చేస్తాడు. తను ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉండాలని, నీతో ఉండాలని అనుకుంటోంది అని నాకు అనిపిస్తోంది అనగానే ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాడు సీతాకాంత్. ఎందుకంటే రామలక్ష్మిని అసలు నీకు ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏముంది, ఎందుకు వచ్చావు, ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అడిగేసరికి అక్కడుంటే ఎప్పుడూ మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు అనేది నాకు చిన్న స్వార్థంతో కూడిన కోరిక, అందుకే వచ్చాను. కానీ ఆ జాబ్ రిజైన్ చేయటానికి కారణం మీరెవరి దగ్గర తగ్గకూడదని, ఎవరి దగ్గర మీరు తల వంచకూడదని అని అంటుంది. ఆ మాటల గురించి మార్తాండ్తో మాట్లాడిన సీతాకాంత్ మాటలు విని మార్తాండ్ ఒకటే అంటాడు, రాజు మనవాడైతే దెబ్బలకు కొదవ ఉండదు సీత, ఆలోచించి చూడు. నువ్వు ఆలోచిస్తే రామ కోసం ఏదో ఒక జాబ్ని నీ దగ్గరే నువ్వు క్రియేట్ చేసి పెట్టగలవు. షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్మహలే కట్టాడు, నువ్వు ఒక జాబ్ ఇవ్వలేవా? ఆలోచించు. ఆలోచించి ఎలా అయినా నీ మనస్సులో రామలక్ష్మి మీద నీకున్న అభిమానాన్ని ఖచ్చితంగా చాటు. అంతేకాదు తనకు తెలిసేలా చెయ్యి. అప్పుడు రామలక్ష్మి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడుతుంది. నువ్వు అన్ని రకాలుగా పర్ఫెక్ట్ పర్సన్, బట్ నీలో ఉన్న రొమాంటిక్ యాంగిల్ని బయటకు తీయట్లేదు అంతే. దాన్ని కూడా తీసావనుకో hundred percent Seethakanth perfect person అయిపోతాడు అని అంటాడు మార్తాండ్. సరే తాతయ్య అంటూ సీత ఆలోచనలో పడతాడు. ఏ పోస్ట్ క్రియేట్ చేసి రామలక్ష్మిని తనతో తీసుకెళ్ళాలి, అది కూడా ఎప్పుడూ తనతో ఉండేలా అని ఆలోచిస్తూ ఉండగా ఉదయాన్నే అందరూ టిఫిన్ చేస్తున్నప్పుడు ఇక సందీప్ అయితే ఫైల్స్ పట్టుకుని చాలా ఆఫీస్ గురించి ఆలోచించేస్తున్నట్టు తెగ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా టిఫిన్ తింటూ ఉండగా, రే సందీప్ టిఫిన్ చేయటానికి రా అని సీత పిలిచేసరికి, నేను తినేసాను అన్నయ్య, ఆఫీస్ వర్క్ చాలా ఉంది, అదే చూస్తున్నాను, మీకు మాట రాకూడదు కదా అంటాడు. ఈలోపే ఆయన ఎప్పుడూ తినేశారు బావగారు అని చెప్పేసేసి చెప్తుంది సందీప్ భార్య. అలా మొత్తానికైతే సందీప్ ఆఫీస్ కోసం తెగ కష్టపడుతున్నాడు అన్నట్టుగా ఇంట్లో వాళ్ళంతా బాగా హైపిస్తారు. ఈలోపు ఇక సీతాకాంత్కి టిఫిన్ వడ్డించే పనిలో ఇక సెవెన్స్ ఉండేసరికి మార్తాండ్ సీత పక్కనే రామని కూర్చోపెట్టి, ఇద్దరూ కలిసి టిఫిన్ చేయండి, నీ ప్లేస్ ఎప్పుడు అక్కడే గుర్తుపెట్టుకో అని మార్తాండ్ చెప్పేసరికి ఇక రామలక్ష్మి కూడా సీతాకాంత్ పక్కన కూర్చుని టిఫిన్ చేస్తుంది. ఇదే కరెక్ట్ టైం, అనౌన్స్ చేసేస్తాను అనుకుంటూ టిఫిన్ చేసిన తర్వాత నువ్వు కూడా రెడీ అవు అని చెప్పి చెప్తాడు. ఎందుకండి ఇప్పుడు బయటకెళ్లే పనేమీ లేదు అని చెప్పని అంటుంది. నేను నాతో రావాలి అని చెప్తున్నాను రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. మీతోనా? ఎక్కడికి? ఆఫీస్ జాబ్కి కూడా రిజైన్ చేసేసాను కదా అనగానే ఈలోపు శ్రీలత కల్పించుకొని, అదే కదా నాన్న, జాబ్ కూడా రిజైన్ చేసేసింది, జనరల్ మేనేజర్ పోస్ట్ని సందీప్కే వదిలేసింది కదా, మరి ఇంకెక్కడికి అని చెప్పని అంటుంది. ఆఫీస్కి అమ్మా, నాతో పాటు ఆఫీస్కి వస్తుంది అంటాడు. దేనికి నాన్న, ఇంకా అక్కడ ఏం జాబ్ ఉందని చెప్పి తను రావాలి, ఇల్లు చూసుకోవాలి కదా, ఇంట్లో అందరికీ అన్ని సౌకర్యాలు చూసుకోవాల్సిన బాధ్యత తందే కదా అనగానే, ఆ పనులన్నీ చేయటానికి ఇంటి నిండా పనివాళ్లు, నౌకర్లు, చాకర్లు ఉన్నారమ్మా, వాళ్లతో చేయించుకో. రామలక్ష్మి నాకు పిఏగా ఈ రోజు నుంచి ఆఫీస్లో జాబ్ చేయబోతోంది అంటాడు. ఒక్కసారిగా శ్రీలత, సందీప్ ఇద్దరూ కూడా అవాక్కవుతారు. మార్తాండైతే గుడ్ గుడ్ డెసిషన్ సీతాకాంత్, నిజంగా ఇంత మంచి డెసిషన్ తీసుకుంటావని, అది ఇంత త్వరగా తీసుకుంటావని నేను అనుకోలేదు అనగానే శ్రీలత వెంటనే, ఏంటి మామయ్య గారు తెగ సంబరపడిపోతున్నారు, మంచి డెసిషన్ ఏంటి, ఇంత త్వరగా తీసుకోవడం ఏంటి? అయినా రామలక్ష్మి ఇప్పుడు ఆఫీస్కి వెళ్లాల్సిన పనే ఉంది, పిఏ పోస్ట్కి ఎవరినైనా అపాయింట్ చేసుకున్నానా అనగానే, మన మనుషులైతే మన పర్సనల్గా మనకు అసిస్టెంట్గా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తారమ్మా, బయట వాళ్ళైతే ఉద్యోగం చేసి వెళ్ళిపోతారంతే. అదే సీత అయితే అట్ నా సారీ అదే రామలక్ష్మి అయితే నా భోజనం దగ్గర నుంచి నా టీ టిఫిన్ వరకు కూడా తనే చూసుకుంటుంది. ఏ టైంకి నేను ఏం చేయాలి అనేది తనకి బాగా తెలుసు కదా. సో తన్ని నేను పిఏగా అపాయింట్ చేసుకున్నాను. అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా టైప్ చేయమని చెప్పి ఆల్రెడీ మేనేజర్కి చెప్పేశాను అనగానే, ఏంటి సందీప్ కా అంటే, సందీప్ జనరల్ మేనేజర్ కదా, ఆ పనులు వాడెందుకు చేస్తాడు, ఆఫీసులో మేనేజర్కి చెప్పాను, పోస్టుకి కావలసిన లెటర్ అంతా కూడా వెళ్లేసరికి రెడీగా ఉంటుంది. రామలక్ష్మి ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా రెడీ అవు సరేనా అంటాడు సీతాకాంత్. అలాగే అండి, తప్పకుండా, చాలా చాలా thanks అని చెప్పనంటే, నేనే నీకు thanks చెప్పాలి రామలక్ష్మి, ఎందుకంటే నీ మనసులో నా గురించి నువ్వేమనుకుంటున్నావో బయట పెట్టిన దగ్గర నుంచి నేను అసలు ఆగలేకపోతున్నాను తెలుసా. ఎంతలా నా మనసు ఉవ్విళ్ళూరుతోందంటే నీతో పాటు నేను ఆఫీస్కి రావాలి, నీతో పాటే నేను నడవాలి, నువ్వు నన్ను నడిపించాలి అన్నంత ఆత్రంగా ఆరాటంగా ఉంది నాకు అంటాడు సీత. త్వరగా కానివ్వు, త్వరగా వెళ్ళి రెడీ అవు అంటాడు మార్తాండ్ రామలక్ష్మిని. అలాగే తాతయ్య అంటూ గబగబా ఇక రామలక్ష్మి పైకి వెళ్ళి చాలా చక్కగా రెడీ అవుతుంది. ఒక పిఏ, ఒక పర్సనల్ అసిస్టెంట్, ఒక భార్య తన భర్తతో కలిసి వెళ్ళేటప్పుడు ఎంత బాగా రెడీ అవ్వాలో అలా రెడీ అవుతుంది. దాంతో ఇక సీత ఒక్కసారిగా రామలక్ష్మిని చూసి మెస్మరైజ్ అయిపోతాడు. ఈ అందం, ఈ అణకువ, ఈ చదువు, ఈ తెలివి, ఈ జ్ఞానం ఇవన్నీ కూడా నాతోనే ఉంటాయి. మార్నింగ్ టిల్ ఈవినింగ్ నేను చూసుకుంటూ ఉండొచ్చు. వచ్చే సీత, సారీ వచ్చే రామా, నాతో పాటు వచ్చే అని మనస్సులో అనుకుంటూ ఇక సీతాకాంత్ కూడా రెడీ అయ్యి రామలక్ష్మి తీసుకుని బయలుదేరుతూ ఉంటే, నాన్న ఒక్క నిమిషం, రామలక్ష్మి కాకుండా వేరే వాళ్ళని అపాయింట్ చేయాలని నేను అనుకుంటున్నాను అంటుంది శ్రీలత. అమ్మా, ఆఫీస్ విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వొద్దని చెప్పాను కదా, నాకు ఎవరు పర్సనల్ అసిస్టెంట్గా ఉంటే బాగుంటుందో నేను డిసైడ్ చేసుకోగలను, ఆ విషయం నీకు తెలుసు కదా. సో ఈ విషయం గురించి ఇంకా మనం డిస్కస్ చేసుకోవద్దు, వదిలేసాయి తాతయ్య, మేము బయలుదేరుతున్నాం అంటాడు. ఇక సందీప్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే, మూడు కార్స్ ఎందుకురా, ముగ్గురం మూడు చోట్లకి కాదు కదా వెళ్ళేది, ఒక చోటుకే కదా, అందుకే రామలక్ష్మి కారు కూడా తీయట్లేదు, రా నువ్వు వచ్చి కార్ డ్రైవ్ చేయి, నేను రామలక్ష్మి వెనక్కి కూర్చుంటాం అనగానే, వాడు జనరల్ మేనేజర్ నాన్న, వాడు కార్ డ్రైవ్ చేయటం ఏంటి అంటుంది శ్రీలత. జనరల్ మేనేజర్ ఆఫీస్లోకి వెళ్ళాకమ్మా, ఆఫీస్లోకి అడుగు పెట్టకముందే కాదు, ఇక్కడ నా తమ్ముడే కదా, వెళ్లేదందరం అక్కడికే కదా, ఇంతలోకే మూడు కార్లు మూడు పెట్రోల్ అవసరమా, అక్కర్లేదు కదా, పద సందీప్ కార్తీ అని చెప్పని అంటాడు ఇక సీతాకాంత్. శ్రీలతకి చాలా కోపం వస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. తను అనుకున్నట్టుగా కొడుకుని జనరల్ మేనేజర్ని చేసింది, కానీ రామలక్ష్మి ఆఫీస్కి వెళ్ళటం మాత్రం ఆపలేకపోయింది. ఇప్పుడు తను అక్కడికి వెళ్ళిన తర్వాత సారీ ఇప్పుడు తను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి క్షణం సందీప్కి అడ్డొస్తూనే ఉంటుంది. ప్రతి విషయం గురించి సందీప్ని అడ్డుకుంటూనే ఉంటుంది. ఈవెన్ ప్రతి ఫైల్ సీత దగ్గరికి వెళ్లాలంటే రామలక్ష్మిని దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు సందీప్ అనుకున్నది చేయలేడు. ఆఫీస్లో సీతాకాంత్ని అణగదొక్కటానికి వాళ్ళకు అవకాశం దొరకదు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది శ్రీలత. నువ్వెంత ఆలోచించినా వదిన చేయాల్సింది వదిన చేసేసింది, నువ్వు వదిన్ని దాటుకుని ఏమీ చేయలేవు, సరేనా అని చెప్పి అంటుంది ఇక శ్రీలత కూతురు.
ఆ మాటలతోటి చాలా బాధపడుతుంది శ్రీలత. నేను చేసి తీరుతాను, రామలక్ష్మి అనుకున్నది జరగనివ్వను, అక్కడ నేను అనుకున్నది మాత్రమే జరిగేలా చేస్తాను. ఆఫీసులో కావాలని నేను కుంపట్లు పెట్టడానికి సిద్ధపడ్డాను. ఆ కుంపట్లు పెట్టే పరిస్థితిని ఎలా రాజేస్తానో చూడు. ఆఫీస్ వాళ్ళనే ఉపయోగించి నేను అక్కడ అనుకున్నది చేసి తీరుతాను అని మనసులో అనుకుంటూ పైకి వెళ్ళి మేనేజర్కి కాల్ చేస్తుంది. మేడం చెప్పండి అనగానే రామలక్ష్మి కూడా ఆఫీస్కి వస్తోంది. రామలక్ష్మి రూమ్ ఇంకా సీతాకాంత్ రూమ్ ఆ మూలనొకటి ఈ మూలనొకటి ఉండాలి. సీత పిలిచిన వెంటనే సందీప్ వెళ్లేలా ఉండాలి, కానీ రామలక్ష్మి వెళ్లేలా ఉండకూడదు అనగానే madam already sir cabin arrangement చేసేశారు. సార్ క్యాబిన్లోనే రామలక్ష్మి మేడంకి మరొక క్యాబిన్ అరేంజ్ చేశారు. ఆ ఇంటర్నల్ క్యాబిన్లోకి ఎవరికీ ఎంట్రీ ఉండదు, ఓన్లీ సీత సార్కి మాత్రమే. అలా రాత్రికి రాత్రే డిజైన్ చేయించారు అని అంటాడు. ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు వాడు పిలవాల్సిన పని కూడా లేదనమాట. అంటే లేదు మేడం, అసలు లోపలేం జరుగుతుందనేది బయట ఎవరికీ తెలీదు, అలాంటి అరేంజ్మెంట్స్ చేసేసారు sir. And Sandeep sir cabin కూడా ఆ చివరు ఉంటుంది మేడం, సందీప్ సార్ని పిలవాలంటే ప్యూన్ వెళ్ళి పిలుస్తాడు అని చెప్పి మేనేజర్ ఫోన్ పెట్టేస్తాడు. ఛ, ఇన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే సీతని ఇంకా రామలక్ష్మిని కలవనివ్వకుండా చేయటం నా వల్ల కాకుండా పోతోంది అని బాధపడుతున్న శ్రీలత దగ్గరికి మార్తాండొచ్చి, మంచి ఆలోచించుకోడలా మంచి జరుగుతుంది, నువ్వు చెడుగా ఆలోచిస్తే అంతకు మించిన చెడు జరుగుతుంది. సో ఏది ఇస్తావో అదే పొందుతావు కాబట్టి నువ్వు ఇవ్వడమే మంచి ఇవ్వడానికి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నీకు సీత దగ్గర నుంచి మంచి ఎదురవుతుంది. రామలక్ష్మి చాలా మంచి పిల్ల, ఆ పిల్ల జోలికి వెళ్ళి అనవసరంగా నీ పరువు ప్రతిష్టలు తీసుకోకు, నిన్ను నువ్వు తగ్గించుకోకు అంటూ మార్తాండ్ లోపలికి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.